గుంటూరు 23వ డివిజన్లో నెలకొన్న ఫ్లెక్సీల వివాదంపై స్థానిక టీడీపీ మహిళలు ఎమ్మెల్యే గల్లా మాధవికి ఫిర్యాదు చేశారు. నగరపాలక అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే పేరుతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించడం ఏంటని ప్రశ్నించారు. దీనిపై ఎమ్మెల్యే గల్లా మాధవి స్పందిస్తూ ఫ్లెక్సీల తొలగింపు విషయంపై కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ అధికారుల నుండి వివరణ కోరుతామని హామీ ఇచ్చారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇతర పార్టీల నుండి టీడీపీలో చేరిన వారు ఇలాంటి పనులు చేస్తున్నారని టీడీపీ మహిళా నాయకురాలు లాం నవమి ఆరోపించారు. తమ డివిజన్లో ఇలాంటి ఘటనలు మరోసారి జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
అది తీయలేదు. మరి అక్కడ ఉన్నాయి, బాగా చాలా ఉన్నాయి. మరి మా ఎందుకు తీసేశారు? మీరు కావాలని
రూ. 1,00,000 నష్టం.
పొద్దున్నే.
నిన్న జనవరి 1 రోజు మేము ఫ్లెక్సీలు కడితే కార్పొరేషన్ సిబ్బంది వచ్చి తొలగించడం జరిగింది. మేము ఫోన్ కాల్ వస్తే వెళ్ళి ఎందుకు తీస్తున్నారు అని అడిగితే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ తీయమన్నారు అని చెప్పారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్కి ఫోన్ చేయించాను దగ్గరుండి. అప్పుడు నేను ఒక్కదానే ఉన్నాను. ఇంకా వేరే 3వ డివిజన్ లో కలెక్టర్ ఆఫీస్ రోడ్డు వరకు తొలగించమని అన్నారు. టౌన్ మొత్తం తీయలేదు, ఓన్లీ 23వ డివిజన్ మాత్రమే తొలగించమని ఎలా చెప్తారు? లేదు ముందుగానే ఏమన్నా పర్మిషన్ ఇట్లా లేదమ్మా ఫ్లెక్సీలు కట్టుకోవడానికి అని ఏమన్నా గుంటూరు జిల్లా మొత్తానికి ఏమన్నా ఆర్డర్స్ పాస్ చేస్తే అట్లాగే మేము కూడా ఆగిపోయేవాళ్ళం. ముందుగా సమాచారం కూడా ఏమి లేదు కదా. క్రిస్మస్ రోజు కూడా మేము ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఒక 50,000, జనవరి 1 రోజు ఒక 50,000. మేము సామాన్య కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అంటే ప్రాణం కాబట్టి ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళం మేము పార్టీలో. ఆ అభిమానంతో ఆ ఇష్టంతో మేము ఫ్లెక్సీలు కట్టుకోవడం జరిగింది. మా నాయకులందరికీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ప్రతి ఒక్కరికి విషయం చెప్తూ మేము కట్టుకున్నాము. అయితే ముస్లిమ్స్ ఏదో ఉరుసని కట్టారు, మరి అదెందుకు తీయలేదు అంటే నేను ఎస్సీనా అంటే యేసు ప్రభు దేవుడు కాదా? ఓన్లీ ముస్లిం దేవుడా, హిందువులు దేవుడా? దేవుడు ఒక్కడే కదా. మరి తీస్తే అన్ని తీయాలి కదా, ఎందుకు తీయలేదు? కమిషనర్ గారు రాజకీయంలో చిచ్చు పెట్టినట్టు కుల మతాల భేదాలు కూడా తెస్తున్నాడా మనుషుల్లో, ప్రజల్లో? ఏం జరుగుతుంది అసలు?
అంటే మీ అనుమానం ఏంటి? ఎవరైనా తీపిచ్చి మీ పార్టీ వాళ్ళు తీపిచ్చారా? ఎవరు తీపిచ్చారు? మీ అనుమానం ఏంటి?
నా అనుమానం ఏంటంటే వైసీపీలోంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు తీసారా, కాంగ్రెస్ లోంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు తీసారా? ఇదైతే ఒక ఎంక్వైరీ, సంబంధిత అధికారులు ఎంక్వైరీ పెట్టాల్సిందే అండి. రోజు మేము ఇట్లా ధర్నా అయినా చేస్తాము, తిండి తిప్పుల మార్గాలైనా చేస్తాము. మేము ఎమ్మెల్యే గారికి ఇప్పుడు ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని వచ్చారు.
ఎమ్మెల్యేని కలిసారా?
మేము వచ్చి ఆమెకి విషయం చెప్పాము. నేను కనుక్కొని చెప్తాను.